ఖాజీపేట బాలికల ఉన్నత పాఠశాలలో దాదాపు 40 మంది బాలికలు అస్వస్థతకు గురి కావడంతో మాజీ మంత్రి dl ravindra reddy పాఠశాలను సందర్శించారు. పాఠశాల ఉపాధ్యాయులతో పాటు అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని ఆరా తీశారు. తల్లిదండ్రులతోనూ చర్చించిన మాజీ మంత్రి పాఠశాల ఆవరణంలోని తాగునీటి ట్యాంకులను పరిశీలించారు. పాఠశాలకు సరఫరా అవుతున్న నీటిపైన ఆరా తీశారు. విద్యార్థులకు శుద్ధి జలం ఇవ్వడం లేదని విషయాన్ని గ్రహించారు. ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న బాలికలను పరామర్శించి వివరాలను అడిగి తెలుసుకున్న మాజీ మంత్రి అక్కడి వైద్యులతోనూ చర్చించారు. తాగునీరు కారణంగానే అస్వస్థతకు గురైనట్టుగా ప్రాథమిక అంచనాకు వచ్చినట్లు వైద్యులు వెల్లడించారు. పరీక్ష కోసం నీటిని ప్రయోగశాలకు పంపినట్లు వైద్యులు పేర్కొన్నారు. తాను ఖర్చు భరించి బాలికలకు శుద్ధి జలం అందిస్తానని మాజీ మంత్రి వెల్లడించారు.
ఇవి ఇంకా అంటే మాకు కంటామినేషన్ ఇది తెలిసింది సార్. ఇప్పుడు ఫర్దర్ కోసం పంపించాం సార్.
సమగ్రమైన దర్యాప్తు జరపమని చెప్పి కలెక్టర్ గారిని డిఎంఎన్హెచ్ఓ కోరుతాను. ఇది ఐసోలేటెడ్ కేస్, అంటే ఖాజీపేట మండలంలో ఎక్కడ లేదు, గ్రామస్తులకు లేదు, ఎక్కడ స్కూల్స్లో లేదు. ఈ ఐసోలేటెడ్ కేసుకు ఎందుకు కారణాలేమి, ఇది దీంట్లో ఉన్న ఆ దర్యాప్తులో ఏ ఆర్గానిజము, ఆ ఆర్గానిజాన్ని బట్టి ట్రీట్మెంట్ కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు డాక్టర్ చెప్పేదాని ప్రకారము కల్చర్ అండ్ సెన్సిటివిటీ అంటే ఆ నీటిలో ఉన్న సూక్ష్మజీవి దాన్ని కల్చర్ చేసి దేనికి సెన్సిటివ్ అనే దాని మీద ట్రీట్మెంట్ ఇస్తారు. రెండవది, నేను పంచాయతీలో మినరల్ వాటరు, ఆ వాటర్ తాగితే సేఫ్గానే ఉండరు అందరూ. ఆ వాటరు ఇక్కడికి క్యాన్స్లో తెప్పించి ఇవాళ నుంచి మధ్యాహ్నము కానీ సాయంత్రం కానీ ఎండాకాలం ఉన్నట్టుంది, ఎప్పుడైనా తాగే అవకాశం ఉంటుంది వాళ్ళు. కాబట్టి ఆ నీటి ఖరీదు ఏదైతే ఉందో ఆ ఖరీదును నేను భరిస్తానని చెప్పి.